పెడతానని మాట ఇచ్చారు.
విశాఖ గాజువాక భీమిలీలో 27న జరగబోవు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభను విజయవంతం చేయాలి ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి.
ఈ విషయాలన్నీ మనకు ప్రజలకు వివరించాలి. ప్రతి కార్యకర్త ఒక సైన్యంలా మారాలి.
గాజువాక టీఎన్ఆర్లో జరిగిన కార్యకర్తల సమావేశానికి కార్యకర్తలు, గృహ సారథులు, వాలంటీర్లు తరలివచ్చారు.
ఒక్కొక్కడు ఒక్కొక్క సైనికుడిలా అని నేను అనటం లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి అంటున్నాను.
పూర్తిగా పార్టీకి సంబంధించిన సమావేశం.
రెండిటికి తేడా ఉంది.
మొదటిగా ఉత్తరాంధ్ర నుంచి భీమిలి సంగివలసలో ఎన్నికలు శంఖారావం పూరించుకున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గాజువాక నుంచి అధిక సంఖ్యలో బయలుదేరి సమావేశానికి వెళ్లాలని పిలుపు ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి.
ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యంలా మారాలి. ఈ రాబోయే 70 రోజుల్లో ఎన్నికల వరకు కష్టపడి పనిచేద్దాం. ప్రతి ఇంటి గడప ఎక్కుదాం, ప్రతి తలుపు తడదాం, ప్రతి ఒక్కరిని కలుద్దాం, ప్రతి ఎంత మందితో వీలైతే అంతమందితో మాట్లాడదాం, ఎన్ని సంఘాలను వీలైతే అన్ని సంఘాలను టచ్ చేద్దాం.
సమావేశంలో కార్పొరేటర్లు తిప్పల వంశీరెడ్డి, భూపతిరాజు, సుధాత రాజాన రామారావు, బొడ్డు నరసింహపాత్రుడు, నాయకులు పరదేశి మహాలక్ష్మి నాయుడు, పల్లా చిన్నతల్లి, యువశ్రీ, మస్తానప్ప, దొడ్డి రమణ, మంత్రి శంకర్నారాయణ, మహమ్మద్ గౌస్, ఎన్నేటి రమణ, చిత్రాడ రమణ, బొడ్డా గోవింద, కోమటి శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఇది మన వాస్తవ పరిస్థితి అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. మనం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసుకోకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతాం, మన భవిష్యత్తు మొత్తము నాశనం అయిపోతుంది. ఇవన్నీ మనం ప్రజలకు వివరించాలి, కష్టపడి పని చేయాలి. బూత్ లెవెల్లో కూడా ఎక్కడెక్కడైతే మండల లీడర్లు ఉన్నారో, ఎక్కడెక్కడైతే ఎక్కడ ఏ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో, ఒక్కొక్క బూత్లో కనీసం మనకు 10 మంది అయినా ఉండాలి అని గట్టిగా అనుకోని మీ మీ ఊర్లలో మీ మీ స్థానాలలో గట్టిగా పని చేయండి. బూత్ స్ట్రెంత్ను పెంచుకోండి. కాంగ్రెస్ పార్టీ మెంబర్స్ పెరిగితే మన ఆర్మీ పెరుగుతుంది, మనం చెప్పాలనుకున్న మెసేజ్ ఇంకా క్లియర్గా పోతుంది. ఇవన్నీ ఆలోచన చేయండి. ఊరికే మెంబర్లుగా ఉండడం కాదు, మీరు ఆలోచన చేయాల్సిందల్లా ఈ 70 రోజులు నేను ఎంతమందిని కదిలించగలను, ఎంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలను. ఒక్కొక్కరు ఇన్ఫ్లుయెన్సర్గా మారాలి, ఒక్కొక్కరు ఒక సైన్యంలా మారాలి. ఎంతమందిని వీలైతే అంతమంది శ్రమ వంచన లేకుండా ఈ 70 రోజులు పనిచేద్దాం. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తేనే ఆంధ్రప్రదేశ్కు భవిష్యత్తు ఉంది. మరొకసారి ఇంతమందిగా వచ్చారు. రాజశేఖర రెడ్డి బిడ్డను చూడాలి, కొత్త పిసిసిని ఆశీర్వదించాలి, కలిసి పని చేయాలి, కాంగ్రెస్ పార్టీని బలపరచాలి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలి. ఇంతమందిగా తరలి వచ్చారు. మరొకసారి ఎంత ఉత్సాహంగా ఇక్కడికి వచ్చారో అంతే ఉత్సాహంగా ప్రజలలోకి కూడా వెళ్ళాలి. అంతే ఉత్సాహంగా ప్రతిరోజు ప్రజల మధ్య ఉండి పని చేయాలి. ప్రతిరోజు ప్రజలకు చెప్పాల్సిన మెసేజ్ ఎలా ఒకటే, వైసీపీకి ఓటేసినా బీజేపీకే ఓటు, టీడీపీకి ఓటేసినా బీజేపీకే ఓటు, జనసేనకు ఓటేసినా బీజేపీకే ఓటు. ముగ్గురికి తేడా లేదు. ఏ మూడు పార్టీలలో ఏ పార్టీకి ఓటేసినా ఆ ఓటు పడేది మాత్రం బీజేపీ ఖాతాలో.
ఇది ప్రజల్లోకి గట్టిగా తీసుకువెళ్ళాలి. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. మిగతా దేశమంతా బీజేపీకి వేరే అర్థం ఉండొచ్చు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం బీజేపీ అంటే బాబు, జగన్, పవన్, వేరే అవసరం లేదు. వీళ్ళు ముగ్గురు ఇక్కడ ఉండంగా బీజేపీకి ఇంకా వేరే ఎవరు అవసరం లేదు. ఈ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. మరొక్కసారి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాం. ఇబ్బందులు లేకుండా కనీసం అదన్నా చేసుకుందామంటే పోలవరం కూడా తాకట్టు పెట్టారు. చంద్రబాబు గారేమో ఒక రాజధాని అని అమరావతిని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులని కన్ఫ్యూజ్ చేశారు. పోనీ మూడిట్లో ఏ ఒక్కటైనా అయ్యాయా అంటే ఏ ఒక్కటి కాదు. ఇప్పుడు మనం మూడా ఒకటా రాజధాని? ఒకటైనా ఉందా? ఏదీ లేదు, ఏది అర్థం కాని పరిస్థితి. మరి ఏమి సాధించుకున్నట్టు? 10 సంవత్సరాలు అయిపోయింది, మనకు ప్రత్యేక హోదా లేదు, పోలవరం ప్రాజెక్టు లేదు, రాజధాని లేదు, అభివృద్ధి లేదు, అప్పులు మాత్రం మిగిలాయి. అప్పులు మాత్రం మిగిలాయి, అప్పుల కుప్పగా మార్చారు. ఇది తప్పితే మనం సాధించింది ఏమీ లేదు. కనీసం విజయవాడకు ఒక మెట్రో అయినా ఉందా? విశాఖపట్నంలో ఒక మెట్రో అయినా ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మెట్రో కూడా లేదు. సౌత్ ఇండియాలో ఎక్కడా మెట్రో లేని రాష్ట్రం లేదు, ఒక్క మన ఆంధ్రప్రదేశ్ తప్ప. ఇది అవమానంగా లేదా? మనకు రాజధాని కూడా సాధించలేకపోయామంటే ఇది అవమానం కాదా? మరి ఇప్పుడు ప్రతిపక్షంలో టీడీపీ ఉంది, పాలకపక్షంలో వైసీపీ ఉంది. మొత్తం మనకి ఎంతమంది ఎంపీలు ఉన్నారు? 25 మంది ఎంపీలు ఉన్నారు. పోనీ 25 మంది ఎంపీలు ఉన్నారు కదా, ఏమి సాధించుకొచ్చారయ్యా ఈ 5 ఏళ్ళు 10 ఏళ్ళు అంటే ఏమి సాధించుకొచ్చారు? గుండు సున్నా, ఏమీ సాధించలేదు. ఏం చేశారయ్యా అంటే బీజేపీతో దోస్తీ చేశారట. బీజేపీతో వాళ్ళ సంబంధాలేమో బాగున్నాయి, స్వలాభం కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు, స్వలాభం కోసం స్పెషల్ స్టేటస్ను తాకట్టు పెట్టారు, స్వలాభం కోసం పోలవరాన్ని తాకట్టు పెట్టారు, స్వలాభం కోసం రాజధానిని తాకట్టు పెట్టారు, మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు. బీజేపీకి టీడీపీ వైసీపీ బానిసలుగా మారారు. రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీకి బానిసలను చేసే ప్రయత్నం చేస్తున్నారు.
ఎందుకంటే ఇది ఎక్కడా లేదు, మన దేశంలో ఎక్కడా లేదు. బీజేపీ ఒక్క సీటు కూడా గెలుచుకోకుండా, ఒక్క సీటు కూడా గెలుచుకోకుండా ఈరోజు ఎంతమంది ఎంపీలు ఉన్నారో అంతమంది ఎంపీలు మొత్తం బీజేపీకే సపోర్ట్. కానీ ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు బీజేపీ పార్టీ. ఒక్క సీటు గెలుచుకోకుండానే ఈ బీజేపీ వశం, బీజేపీ కైవసం అయిపోయింది ఆంధ్రప్రదేశ్. ఇక ఏమనాలి వీళ్ళను? బానిసలు కాదు అని బానిసలు కాకపోతే వీళ్ళని ఏమనాలి? వీళ్ళు బానిసలు, కట్టు బానిసలు అనాలి. వీళ్ళు బానిసలు కాక ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ బానిసలను చేయాలని చూస్తున్నారు. ఇది తగదు అని మేము చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఈరోజు స్పెషల్ స్టేటస్ సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పోలవరం సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మళ్ళీ రాజు రైతు అవుతాడు, రుణమాఫీ సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది అన్న విషయాన్ని కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం అందరం కలిసి జనాలలోకి తీసుకెళ్లాల్సిన సమయం వచ్చింది. రాహుల్ గాంధీ గారు ప్రధాని మంత్రి అయిన మొట్టమొదటి సంతకమే స్పెషల్ స్టేటస్, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఫైలు మీద పెడతానని మాట ఇచ్చారు.